పరమశివుని అనుగ్రహంతో ఐశ్వర్యం పొందిన కుబేరుడికి ఒకసారి తానే ధనవంతుణ్ణనే అహంకారం కలిగింది అందువల్ల దేవతలందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలనుకున్నాడు కుబేరుడు దేవతలందర్నీ ఆహ్వానించి శివపార్వతులను ఆహ్వానించడానికి కైలాసానికి వెళ్ళాడు శివుడు కొండల్లో ఉంటాడు ఒక ఇల్లు కూడా ఉండదు నా ఇంటిని చూసి శివుడు ఆశ్చర్యపోతాడు ఎంత బాగుందో అంటూ పొగుడతాడు అప్పుడు దేవతల్లో నా కీర్తి పెరుగుతుందనే ఆలోచనలతో కైలాసం చేరుకున్నాడు కుబేరుడు శివుడు సర్వాంతర్యామి ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమనుకుంటున్నారో అన్నీ తెలుసుకోగలడు కుబేరుని అహాన్ని పసికెట్టాడు పార్వతీదేవి కూడా కుబేరుడి పథకాన్ని అర్థం చేసుకుంది కుబేరుడు వచ్చేసరికి శివ పార్వతులు మాట్లాడుకుంటున్నట్లు నటించారు కుబేరుడు వచ్చి మహాదేవ మీరు పార్వతీదేవి కలిసి మా ఇంట్లో నిర్వహించే విందు భోజనానికి తప్పక రావాలి అన్నాడు శివుడు తనకు కుదరదన్నాడు భర్త రాకుండా తాను కూడా రానన్నది పార్వతీదేవి ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చాడు వస్తూనే అమ్మా ఆకలేస్తుంది తినడానికి ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు పార్వతీదేవి గణపతి వైపు సైక చేసి కుబేరా మా గణపతి మీ ఇంటికి విందుకు వస్తాడు అనగా శివుడు అవునవును గణపతికి విందు భోజనం అంటే మహా ఇష్టం మా బదులుగా గణపతిని తీసుకెళ్ళు అన్నాడు పరమశివుడు హా ఈ పసిపిల్లవాడ నా ఇంటికి విందుకొచ్చేది ఎంత తింటాళ్లే అనుకుంటూ గణపతిని తీసుకుని తన భవనంలోకి తీసుకెళ్లి అక్కడ ఉన్న సౌకర్యాలను ఇతర సంపదలను చూపించసాగాడు ఇవన్నీ వ్యర్థం త్వరగా ఆహారం పెట్టండి అని గణపతి అనగా కుబేరుడు భోజనం సిద్ధం చేయవలసిందిగా అక్కడున్న పనివారికి ఆజ్ఞాపించాడు వెంటనే బంగారు కంచెం పెట్టి రకరకాల తీపి పదార్థాలు పానీయాలు కూరలు పండ్లు గణపతికి వడ్డించారు కుబేరుడు చూస్తుండగానే ఒక్క పెట్టున గణపతి కంచంలో ఉన్న ఆహారాన్ని అక్కడ పాత్రల్లో పెట్టిన ఆహారాన్ని తినేసి ఇంకా తీసుకురండి అంటూ అగ్ని వేశాడు సేవకులు వంటశాలలో ఉన్న ఆహారం మొత్తాన్ని తీసుకువచ్చి గణపతికి వడ్డించారు అయినా గణపతి ఆకలి ఇసుమంతైనా తగ్గలేదు కడుపు నిండలేదు ఇంకా కావాలి అంటూ గణపతి అడిగాడు వంటవారికి ఆహారం వండటం గణపతికి వడ్డించటమే పనైపోయింది కాసేపటికి కుబేరుడు వంటశాల మొత్తం ఖాళీ అయిపోయింది విషయం కుబేరునికి తెలిసింది తన సంపద మొత్తం తరిగిపోతుంది కాని గణపతి కడుపు నిండటం లేదు ఏమి చేయాలో అర్థం కాలేదు ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరును పిలిచి నీ ఇంటికి విందుకు రమ్మని నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తున్నావా అంటూ పలికాడు కుబేరుడికి విషయం అర్థమైంది తనకున్న సంపద ఆ పరమాత్ముణ్ణి ఏమాత్రం సంతృప్తి పరచలేదని అన్ని ఇచ్చిన భగవంతుడి దగ్గరే దర్పాన్ని చూపాలనుకోవడం మూర్ఖత్వమని తన అహంకారం అడచడానికి గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు శివ శంకరా నీవే దిక్కు ధనానికి నన్ను నీవే అధిపతి చేశావని మరిచి అహంకారంతో ప్రవర్తించాను అందుకు ప్రతిగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్ని ఇచ్చిన భగవంతుడే అహంకరించిన వారి సర్వ సంపదలు తీసివేస్తాడని నిరూపించాడు మీ బిడ్డడైన గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను ఏదైనా మార్గం చూపించండి అన్నాడు అప్పుడు శివుడు కుబేరా నీవు ఇంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు అందుకే గణపతి సంతృప్తి చెందలేదు గణపతికి కావలసింది భక్తి మాత్రమే నీకు ఎంత ఉందన్నది అతనికి అనవసరం నీవు ఎంత భక్తితో సమర్పించావనేది మాత్రమే గణపతి చూస్తాడు ఇదిగో ఈ గుప్పిడి బియ్యం తీసుకుని అహంకారం విడిచి చేసిన తప్పును ఒప్పుకొని పరమ భక్తితో గణపతికి సమర్పించు అన్నాడు కుబేరుడు ఆ గుప్పిడి బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు ఆ గుప్పిడి బియ్యం తినగానే గణపతికి కడుపు నిండి త్రేణుపులు వచ్చాయి గణపతి సంతృప్తి చెందాడు మనం దేవుడికి ఎంత సమర్పించామన్నది కాదు ఎంత భక్తితో సమర్పించామన్నది ముఖ్యం